ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో అక్షయ తృతీయ ఏ రోజున వచ్చింది, ఏ సమయానికి మనం పూజను నిర్వహించుకోవాలి, బంగారం ఏ సమయానికి కొనుక్కోవాలి, ఈ అక్షయ తృతీయ రోజున ఎటువంటి దానాలను మనం చేయాల్సి ఉంటుంది, ఈ దానాలను చేస్తే కలిగే ఫలితం ఏంటి, ఏ దైవాన్ని మనం ఈ రోజున పూజించాలి, అసలు ఈ రోజుకి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భారతదేశంలో జరుపుకునే అన్ని పండుగలలో అక్షయ తృతీయ కూడా ఒకటి. ఈ పర్వదినానికి ప్రత్యేకతలు ఎక్కువగానే ఉంటాయి. వైశాఖ శుద్ధ తదియని అక్షయ తృతీయ అని పేరుతో పిలుస్తారు. శివుడు అనుగ్రహంతో సంపదలకు కుబేరుడు రక్షకుడిగా నియమితుడైన రోజు. అలాగే మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినం కూడా ఈ రోజే అని చెప్తారు. అలాగే త్రేతాయుగం మొదలై విష్ణు స్వరూపుడైన పరశురాముడు జన్మించింది ఇదే రోజున. శ్రీకృష్ణుడు సోదరుడు బలరాముడు జన్మించింది కూడా ఈ రోజుగానే చెబుతారు. అలాగే వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర సూర్య భగవానుడి ద్వారా అందుకున్న రోజు కూడా ఈ రోజునే. కురుసభలో తనకు జరుగుతోన్న అవమానానికి నీవే దిక్కంటూ చేతులు జోడించి వేడుకున్న ద్రౌపదీదేవికి దేవదేవుడు అక్షయంగా చీరలు ఇచ్చింది కూడా ఈ రోజునే. మహాభారత కావ్యాన్ని వేదవ్యాసుడు రాయడం ప్రారంభించింది. శివుని జటాజూటం నుండి భూలోకానికి గంగ చేరింది కూడా ఇదే రోజు అని పురాణ ఇతిహాసాలు ఉన్నాయి. అంతేకాదు, సుధాముడు తన భక్తితో గుప్పెడు అటుకులు ఆ శ్రీకృష్ణునికి సమర్పించడం వల్ల ఆ దేవదేవుడు కరుణించి అతని పేదరికం మొత్తం కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలను ప్రాప్తింపజేసింది కూడా ఇదే రోజు. ఈ రోజున విశేషం అక్షయ తృతీయతో పాటు సింహాచల క్షేత్ర చందనోత్సవం. ఈ రోజున చేసే యజ్ఞ యాగాది క్రతువులు, పూజలు, జపాలు అక్షయమైన ఫలితాలను ఇస్తాయి. ఇదే విషయాన్ని పార్వతీదేవికి శివుడు చెప్పినట్లుగా మత్స్యపురాణం వివరిస్తోంది. అక్షయ తృతీయ నాడు చేసే దాన ధర్మాలు అత్యధిక ఫలితాన్ని ఇస్తాయని నారద పురాణం కూడా చెబుతోంది.
అక్షయ తృతీయ రోజున సముద్ర స్నానం లేదా గంగా స్నానం తప్పనిసరిగా చేయాలి. తరువాత ఉపవాస దీక్షను కూడా నిర్వహించాల్సి వస్తుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున అక్షయుడైన విష్ణువును పూజించాలి.
2025 సంవత్సరంలో అక్షయ తృతీయ ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాణ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తదియా తిథి. ప్రారంభం 29 ఏప్రిల్ 2025 మంగళవారం రాత్రి 8:32 నుండి 30 ఏప్రిల్ 2025 బుధవారం సాయంత్రం 6:19 వరకు తదియా తిథి ఉన్నది. అక్షయ తృతీయ పండుగను నిర్వహించుకోవాల్సిన తేదీ 30 ఏప్రిల్ 2025 బుధవారం రోజున. ఈ రోజున నక్షత్రం రోహిణి రాత్రి 8:27 వరకు ఉన్నది. అక్షయ తృతీయ రోజున పూజను నిర్వహించుకోవటానికి శుభ సమయం తెల్లవారుజామున 4:07 నుండి ఉదయం 7:19 లోపు నిర్వహించుకోవాలి. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం 9:01 నుండి ఉదయం 11:45 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది.
అక్షయ తృతీయ రోజున మనం బంగారం కొనవచ్చా? శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? అక్షయ తృతీయకి బంగారం కొనటానికి ఏమైనా సంబంధం ఉందా అన్న విషయాలను తెలుసుకుందాం. మన శాస్త్రాల ప్రకారం ఎక్కడా కూడా ఈ రోజున బంగారం కొనుగోలు చేయమని ఎక్కడా పండితులు కానీ శాస్త్రాలు కానీ చెప్పలేదు. కేవలం బంగారాన్ని దానం చేయమని మాత్రమే చెప్పారు. కాబట్టి ఈ బంగారం కొనుగోలు ఈ మధ్యన ప్రాచుర్యంలోకి వచ్చింది. అది ఎందుకు అంటే ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుందని, ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా కూడా దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ అక్షయ తృతీయ రోజున ఏ పని చేసినా అక్షయమైన ఫలితాలు దక్కుతుంది. కాబట్టి ఈ రోజున బంగారాన్ని కొనుగోలు చేస్తే మన సంపదలు కూడా అక్షయం అవుతాయన్న నమ్మకంతో అందరూ కూడా ఈ కాలంలో బంగారాన్ని కొనడం మొదలుపెట్టారు. కానీ అందరూ ముఖ్యంగా గుర్తు ఉంచుకోవాల్సింది, కష్టపడో, అప్పు చేసో, లేదంటే తప్పు చేసో సంపదను కొనుగోలు చేస్తే మన కష్టాలు, అప్పులు, పాపాలు కూడా అక్షయంగా మారే ప్రమాదం ఉంది ఈ రోజున. కాబట్టి పండితులు, శాస్త్రాలు చెబుతున్న విషయం ఏమిటంటే, ఈ రోజున మన శక్తి కొలిది శ్రీమన్నారాయణుని, లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి, మహాదేవుణ్ణి కూడా పూజించాలి. అలాగే జపము, హోమము, ముఖ్యంగా చేయవలసింది ఈ రోజున దానాలు.
మజ్జిగ, పానకం, చెప్పులు, గొడుగు, మామిడి పళ్ళు, వస్త్రాలు, విసినకర్రలు, గంధం ఇలాంటివి దానం చేస్తారో వారికి అక్షయ ఫలితం తప్పనిసరిగా లభిస్తుంది.
అది జన్మ జన్మాంతరాల వరకు మనకి వెంటంటే ఉంటుంది. కాబట్టి బంగారం కొనే కన్నా, విలువైన వస్తువులు కొనే కన్నా మీరు ముఖ్యంగా ఈ రోజున దానాలను చేయండి. అది మనకి అనంత కోటి అక్షయ పుణ్యఫలాన్ని జన్మ జన్మాంతరాల వరకు సంపాదించుకునేటట్టు చేస్తుంది. కాబట్టి మీరు మీ ఆలోచనకి నేను వదిలేస్తున్నా. బంగారం కొనుక్కునే శక్తి ఉన్నవాళ్ళు తప్పనిసరిగా కొనుక్కోవచ్చు. లేని వాళ్ళు మీరు మీ శక్తి కొలది దానాన్ని, పూజని, జపాన్ని, హోమాన్ని తప్పనిసరిగా చేసుకోండి.
ఈ రోజున బంగారం, విలువైన వస్తువులు కొనాలి అనుకున్న వాళ్ళు ఉదయం 9:01 నుండి పగలు 11:45 లోపు కొనవచ్చు. ఈ సమయంలో కుదరని వాళ్ళు మధ్యాహ్నం 3:16 తరువాత నుంచి సాయంత్రం 6:19 లోపు ఎప్పుడైనా కొనవచ్చు.
ఈ శుభ తిథి రోజున ఏ పని చేసినా, ఏ కార్యం తలపెట్టినా అది తప్పనిసరిగా విజయం చేకూరుతుంది అని పెద్దల వాక్కు. ఈ రోజున ఎటువంటి శుభకార్యమైనా నిర్వహించుకోవచ్చు. ఈ శుభకార్యాలు చేసుకోవడానికి మనం ఎటువంటి ముహూర్తం, దుర్ముహూర్తాలు, వర్జాలు, రాహుకాలాలు ఇటువంటివి ఏమీ కూడా చూడక్కర్లేదు అని శాస్త్రం చెబుతోంది. ఇందులో పిల్లలను పాఠశాలకు చేర్చడం, అక్షరాభ్యాసం, పుస్తకావిష్కరణ, పుణ్యస్థలాలను సందర్శించడం వంటి మంచి మంచి కార్యక్రమాలను చేపట్టవచ్చు. అంతేకాకుండా గృహ నిర్మాణం, ఇంటి స్థలం కొనడం, బావి తవ్వించడం, గృహప్రవేశ కార్యక్రమాలు మరియు దానం చేయటానికి చలివేంద్రాలు నిర్వహించడం, ఇలాంటి పుణ్యకార్యాలను ఎన్ని అయినా సరే ఈ రోజున చేయవచ్చు. అలాగే వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఈ అక్షయ తృతీయ రోజున వివాహం చేసుకుంటే ఆ దంపతులు జన్మ జన్మాంతరాల వరకు మంచి భార్యాభర్తలుగా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారట.
విన్నారు కదా 2025 సంవత్సరంలో అక్షయ తృతీయకి సంబంధించినటువంటి పూర్తి వివరాలను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.